స్త్రీలు కార్తీక మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే నోముల్లో పూల స్వర్గం ప్రాచీన కాలం నుండి కార్తీక మాసంలో స్త్రీలందరినీ ప్రభావితం చేసే నోముల్లో పూల స్వర్గం నోము ఒకటి. కార్తీక మాసం చివరకు రాగానే గుర్తుకు వచ్చేది పూల స్వర్గం నోము. ఇంతకీ ఎవరి పోలి, వెనుక ఉన్న కథ ఏమిటి, దాన్ని తలుచుకుంటూ సాగే ఆచారం ఏమిటి అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ కూడా చేయండి. ఆ లైక్ ద్వారా నేను మరెన్నో వీడియోస్ చేయగలను.
పోలీస్ వర్గం అచ్చంగా తెలుగువారి కథ. ఆశ్వయుజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు తెల్లవారే లేచి నదీ స్నానం చేసి దీపాలు వెలిగించలేని వారు ఈ పోలీస్ వర్గం నాడు తెల్లవారే జామునే లేచి నదిలో స్నానమాచరించి అరటి దప్పల్లో దీపాన్ని వెలిగించి ఆ పారే నీటిలో ఆ దీపాన్ని వదిలిపెట్టిన తరువాత కార్తీక మాసం అంతా తెల్లవారుజామునే నదీ స్నానం ఆచరించిన ఫలితం, దీపాలు వెలిగించిన ఫలితం లభిస్తుంది. స్త్రీలందరూ ఈ కార్తీక అమావాస్య రోజు కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజు కలిసికట్టుగా నదీ స్నానం చేసి నడివడ్డునే దీపాలు వెలిగించి నోమును ఆచరించి బ్రాహ్మణుడకు స్వయం పాకం దీపదానమిచ్చి ఆశీర్వాదం పొందుతారు. పూర్వం ఒక ఆయనకి ఐదుగురు కొడుకులు ఉండేవారు. వారికి పెళ్లిళ్ళు అయిన తరువాత ఐదుగురు కోడళ్లు వచ్చారు. ఈ ఐదుగురు కోడల్లో చివరిది చిన్నది అయిన కోడలే పోలి. చిన్నప్పటి నుండి కూడా పోలికి దైవభక్తి ఎక్కువ. పూలు కోయటం, పూజలు చేయటంతోనే ఆమె కాలం గడిచిపోయింది. పెళ్లి జరిగినంత వరకు దైవంతో ఆమె ఏర్పరచుకున్న అనుబంధానికి ఎలాంటి ఆటంకాలు కలుగలేదు. కానీ పెళ్ళైన తరువాత ఆమె ఆసక్తి ఆమె అత్తగారికి కంటగింపుగా ఉండేది. తనకన్నా గొప్ప భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారికి నమ్మకం. పూలు కోయటానికి, పూజలు చెయ్యటానికి, అసలు గుడికి వెళ్ళటానికి వీలు లేకుండా చేసేది. ఆచారాలను పాటించే హక్కు తనకే ఉందని ఆమె అభిప్రాయం. కొంతమంది ఆడవాళ్లు కూడా ఆమె వెనుక చేరి ఆమెకు వత్తాసు పలకడంతో ఆమెకి మరింత అహంకారం పెరిగింది. పోలి కారణంగా తనకున్న పేరు కాస్త పోతుందని భావించి ఆమెను మాత్రం ఇంటి పట్టునే ఉంచి మిగతా కోడళ్లను గుడికి తీసుకుని వెళ్ళి నదీ స్నానం చేసి దీపాలు వెలిగించుకుని వచ్చేది. కాని అత్తగారు చేసిన ప్రయత్నాలు ఏవీ సాగలేదు. పోలి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కాసంత పత్తిని తీసుకొని వాటితో వత్తులు చేసేది. చల్లకవ్వానికి ఉన్న వెన్నను తీసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఉండేందుకు దాని మీద బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. ఇక కార్తీక మాసం అమావాస్య రోజున పోలికి ఇంటి పనులు పురమాయించి ఆమెకు పూజా సామాగ్రి ఏవీ అందుబాటులో లేకుండా చేసి మిగతా కోడలతో కలిసి నదీ స్నానానికి వెళ్ళింది అత్తగారు. కానీ పోలి ఏమాత్రం బాధపడకుండా ఎప్పటిలాగే ఇంటి పనులన్నీ చకచకా ముగించుకుని బావి దగ్గర స్నానం చేసుకుని కార్తీక దీపం వెలిగించి దైవానికి నమస్కారం చేసి మరి ఇంటిలో గల పెద్ద బాణం నిండా నీళ్లను పోసి ఆ నీరే గంగాజలంలా భావించి కార్తీక దీపాన్ని ఆ నీటిలో వదులుతుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా కష్టమైన ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవతలకు ముచ్చటేసింది. వెంటనే ఆమెను బొందిలో స్వర్గానికి తీసుకుని వెళ్ళటానికి పుష్పక విమానం దిగివచ్చింది. ఊరు జనం చూస్తుండగానే పోలి ఆ విమానం ఎక్కింది. విమానం కొంచెం పైకి లేవగానే అక్కడికి అప్పుడే ఇంటికి వచ్చిన అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి ఆ విమానం తమ కోసమే వచ్చిందని అనుకొని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండటంతో ఆశ్చర్యపోయి తను కాకుండా తన కోడలు స్వర్గానికి వెళ్ళటానికి వీలు లేదంటూ పోలీని క్రిందకి లాగటానికి ఆమె కాళ్ళు పట్టుకుంటుంది వాళ్ళ అత్తగారు. ఆ వెంటనే మిగతా కోడళ్ళు ఒకరు తర్వాత ఒకరుగా ఒకరు కాళ్ళు ఒకరు పట్టుకుని విమానం నుండి క్రిందకు వేలాడసాగారు. అది చూసి దేవతలు పోలీతో వారికి పోలిక లేదంటూ విమానం నుండి వారిని కిందకి తోసేశారు. అలా పోలి బొందితో స్వర్గానికి వెళ్ళిపోతుంది. ఈ నేపథ్యంలో తెలుగు స్త్రీలంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య మరుసటి రోజు ఉదయాన్నే అరటి దప్పల్లో వత్తులు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ నగర జీవితంలో మనకు దగ్గరలో చెరువులు, నదులు అందుబాటులో ఉండే అవకాశం లేదు. కాబట్టి అరటి దప్పల్లో దీపాలను వెలిగించేలా ఆచారం రూపాంతరం చెందింది. ఇలా వదిలిన అరటి దీపాలు చూసుకుంటూ పోలీని తలుచుకుంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించకపోయినా కూడా ఈ రోజు ముప్పై ఒత్తులను వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుందని పెద్దలు చెబుతారు. వీలైతే ఈ రోజు బ్రాహ్మణుడకు దీపదానాన్ని, స్వయం పాకాన్ని ఇస్తూ ఉంటారు. తెలుగువారు ఇటు పోలీని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తూ ఉంటారు. అందుకని చాలామంది ఈ పోలి దీపాలను అమావాస్య రోజు కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజు వెలిగించుకుంటారు. ఇది పోలి స్వర్గం యొక్క వివరం. కార్తీక మాసం దీపాలు వెలిగిస్తే బొందుతో స్వర్గానికి వెళ్తామా లేదా అన్నది తర్వాత మాట. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతటే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని ఆంతర్యం. భగవంతుణ్ణి తలుచుకోవడానికి కావలసింది శ్రద్ధ, కానీ ఆడంబరం కాదని చెబుతుంది. అన్నిటికంటే మించిన అహంకారంతో సాగే పూజలు ఎందుకు పనికిరావని హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ల మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తుంది. అందుకే ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి తెలుగు ఇంట్లోనూ పోలీస్ వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది.